Hello everyone, welcome to RK Tutorial. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలపై ఒక ముఖ్యమైన update అయితే రావడం జరిగిందండి. Group 2 JL,DL మరియు ఇతర ఉద్యోగాలను ఆల్రెడీ విడుదల చేశాము. అన్నీ కూడా పారదర్శకంగా మరి భర్తీ చేస్తామంటూ ఈ యొక్క నివేదిక అయితే తెలుపుతుంది. కానీ మరి సచివాలయము DSC ఉద్యోగాలు ఎక్కడా అని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థులైతే ఆందోళన చేస్తున్నారు. ఏటా జాబ్ క్యాలెండర్ అన్నారు, 6,500 పోలీస్ జాబ్స్ ప్రతి ఏటా ప్రకటిస్తామని చెప్పినటువంటి వాగ్దానాల గురించి అయితే నిరుద్యోగ అభ్యర్థులు ప్రజెంట్ మాట్లాడుతున్నారు. సో దీనిపైన వివరాలు అయితే మనము క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్. అంతేకాకుండా APPSC Group-2 JL,DL after long time 5 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అంతేకాకుండా టైం కూడా చాలా తక్కువగా ఇచ్చారండి. ఉన్న టైంలోనే మనం ప్రిలిమ్స్ క్లియర్ చేయాలి కాబట్టి సో దీన్ని దృష్టిలో ఉంచుకొని పర్ఫెక్ట్ కోర్స్ అయితే లాంచ్ చేసామండి. టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ప్రజెంట్ సంక్రాంతి ఆఫర్ ఉంది, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. App link in video description. మరిన్ని వివరాలకు వీడియో ఎండింగ్లో చూడండి. Hey guys, here is the great opportunity. 10th ఇంటర్తో మీ యొక్క ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ మరి పూర్తి డిగ్రీ కంప్లీట్ చేయలేకుండా ఉన్నారా? సో మీకోసమే ఈ యొక్క సువర్ణ అవకాశము. ఆన్లైన్లోనే జస్ట్ మీ దగ్గర మొబైల్ ఉంటే సరిపోతుంది. మొబైల్లోనే కంప్లీట్గా అప్లై చేసి వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ పైన క్లిక్ చేసి మీరు కంప్లీట్గా ఆన్లైన్లో ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, ఎంఏ సోషియాలజీ కానీ, బీకామ్ కానీ చేసేటువంటి వెసులుబాటు అయితే ఇప్పుడు రావడం అయితే జరిగిందండి. అడ్మిషన్స్ అన్నీ కూడా ఓపెన్ కావడం అయితే జరిగింది. ఈ కోర్సులో మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్ట్లు, డిస్కషన్ ఫోరం కూడా మీకు అందుబాటులో ఉంటుంది. సో మా కాలంలో కనుక చూసినట్లయితే చాలా కష్టంగా ఉండేది. ఆన్లైన్లో డిగ్రీ చేసేటువంటి, పీజీ చేసేటువంటి వెసులుబాటు ఉండేది కాదు. కానీ ఇక్కడ మాత్రము మీకు ఇది ఒక సువర్ణ అవకాశంగా మనైతే చెప్పుకోవచ్చు. వెంటనే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అవర్ నోటబుల్ అల్యూమిని అండి, వెంకయ్య నాయుడు గారు కావచ్చు, సుబ్బారావు గారు కావచ్చు, మినీ ఇపే గారు కావచ్చు, చాలామంది డిస్టింగ్విష్ అల్యూమిని అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నారండి. ఇది ఒక గొప్ప అవకాశము. వీడియోలో ఇచ్చినటువంటి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ అవ్వండి. మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోండి. All the best. So guys, ఈరోజు సాక్షి దినపత్రికలో చూసినట్లయితే వివాదాలు లేవు, ఇబ్బందులు లేవు, ఇక ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో ప్రభుత్వం పక్కా ప్రణాళిక అంటూ ఇక్కడ update ఇచ్చారు. అత్యంత పారదర్శకంగా, వేగంగా APPSC ద్వారా నియామకాలు. 4 ఏళ్లలో 6,296 పోస్టుల భర్తీ. గత ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇచ్చి వదిలేసిన పోస్టులు కూడా భర్తీ. తాజాగా Group 1, Group 2, JL, DLతో సహా 1,446 పోస్టులకు నోటిఫికేషన్స్ ఇచ్చామంటూ ఇక్కడ update చేశారు.
మరి నిరుద్యోగ యువతకు మేలు చేసేలా ప్రభుత్వం చర్యలు అంటూ కూడా ఇక్కడ update అయితే చేయడం జరిగింది. మరి చరిత్రలో మొదటిసారిగా 1.34 లక్షల ఉద్యోగాలను, సచివాలయ ఉద్యోగాలను భర్తీ చేసి రికార్డు సృష్టించామంటూ కూడా ఇక్కడైతే తెలియజేశారు. సో అంతేకాకుండా మరి ఏపీపీఎస్సీ ద్వారా నేరుగా వివిధ శాఖల్లో 6,296 పోస్టుల భర్తీ. ఇందుకు మొత్తం 78 నోటిఫికేషన్లు ఇచ్చింది. అంతేకాకుండా గ్రూప్ 1, గ్రూప్ 2 జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్ల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు వెలువడ్డాయి. వీటి ద్వారా 1,446 పోస్టులను భర్తీ చేయనున్నట్లుగా కూడా ఇక్కడైతే మరి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇవన్నీ కరెక్టే అండి. సో ఇందులో తప్పుపట్టడానికైతే ఏం లేవు. ఆఫ్టర్ లాంగ్ టైం నిరుద్యోగులు 4 సంవత్సరాలు, 4.5, 5 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత మరి హడావిడిగా ఎన్నికల మూమెంట్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. అఫ్కోర్స్ ఎందుకు ఇచ్చారనేది కూడా ప్రజెంట్ తెలుసు అందరికీ. కానీ మరి ఇవైతే విడుదల చేశారు. కానీ చాలామంది వెయిట్ చేస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగాలు కావచ్చు, ఏపీ డిఎస్సికి సంబంధించి ముఖ్యంగా మరి ఎందుకు ఒక ప్రకటన అనేది ఇవ్వడం లేదు? ఓకే, మరి ఎప్పుడో ఏప్రిల్ మేలో గత సంవత్సరమే నోటిఫికేషన్ ఇచ్చేసి ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఎందుకు వీటిని మర్చిపోయింది, ఎందుకు విస్మరించింది? సో ఎన్నో అంటే 1 year back ఈ యొక్క update ఇచ్చిన తర్వాత మరి చాలామంది అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. DSC గురించి కావచ్చు, గ్రామ వార్డు సచివాలయం గురించి కావచ్చు, చాలామంది ప్రైవేట్ జాబ్ చేస్తున్న వారు కూడా అరే నోటిఫికేషన్ వస్తుంది కదా, దీనికి ప్రిపేర్ అవుదాము, ఈ ఉద్యోగము ఈ రోజు కాకుండా నెక్స్ట్ అనేది చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రైవేట్ జాబ్స్ బంద్ చేశారు. మరి వారి పరిస్థితి ఏంటి అని చెప్పేసి సో చాలామంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మరి దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి సంక్రాంతి లోపు DSC మరియు సచివాలయ ఉద్యోగాలను విడుదల చేయాలని ప్రభుత్వాన్ని అయితే కోరుకోవడం జరిగింది. అంతేకాకుండా ఫ్రెండ్స్, మరి భారీ స్థాయిలో ఏపీ డిఎస్సికి సంబంధించి రేపు విజయవాడలో ధర్నా కూడా భారీ ఎత్తులో కండక్ట్ చేయడానికి సిద్ధం చేస్తున్నారండి. అన్ని నిరుద్యోగ ఐక్య వేదికలు, స్టూడెంట్ ఫెడరేషన్స్ అన్నీ కూడా విజయవాడలో రేపు భారీ ధర్నా, ఓకే, DSC కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్ని ఉద్యోగాలపైన మరి చేస్తున్నారు. సో మీకు దగ్గరలో ఉన్నట్లయితే తప్పకుండా వెళ్ళి పార్టిసిపేట్ చేయండి, ఓకేనా. మరి ఎప్పటికప్పుడే ఇక ఉద్యోగాల భర్తీ అంటూ కూడా ఇక్కడైతే update చేశారు. నిరుద్యోగ యువతకు మేలు చేసేలా ప్రభుత్వము వివిధ శాఖల వారీగా ఉన్న ఖాళీలను ఎప్పటికప్పుడు సేకరిస్తుంది. మరి ఎప్పటి ఖాళీలను అప్పుడే భర్తీ చేయడానికి వీలుగా ఏపీపీఎస్సీతో పాటు సమన్వయం చేసుకుంటుంది. నోటిఫికేషన్ ఇచ్చే ముందు ఎలాంటి వివాదాలకు తావు లేకుండా కమిషన్ చర్యలు తీసుకుంటుంది. గత 4 ఏళ్లలో మొత్తం 78 నోటిఫికేషన్లను ఒక్క కోర్టు వివాదం లేకుండా, ఒక్క నిరుద్యోగి అన్యాయం జరగకుండా 6,296 పోస్టులను అయితే భర్తీ చేశామంటూ ఏపీపీఎస్సీ చెప్తుందండి. ఓకే, ఏపీపీఎస్సీ గురించి బాగానే ఉంది. మరి AP police department APSL PRB మరి ఎప్పుడో గత సంవత్సరము ఏపీ కానిస్టేబుల్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేసింది.
ప్రిలిమ్స్ కండక్ట్ చేసింది. సో దానికి సంబంధించి ఫిజికల్ ఈవెంట్స్ లేవు. సో అంతేకాకుండా అన్నీ కూడా పోస్ట్ పోన్ అయ్యాయి. సో దీని గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాలి. అభ్యర్థులు ఎప్పుడెప్పుడా అని ఇంకా ఎదురు చూస్తున్నారు. సో వీటిపైన కూడా ఒక చర్య తీసుకోవాలని అయితే కోరుకుందాం. సో గైస్, ఇది రోజుకు సంబంధించిన update. సో గైస్, ఎవరైనా సీరియస్ ఆస్పిరెంట్స్ Group-2 కావచ్చు, సచివాలయం కావచ్చు, DSC కావచ్చు, ఇతర ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారు మరి సంక్రాంతి ఆఫర్ బెస్ట్ ఆఫర్ అయితే లాంచ్ చేస్తామండి మన యాప్లో. టెస్ట్ సిరీస్ జస్ట్ 99 రూపీస్కే 50,000 క్వశ్చన్స్తో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, JL,DL కావచ్చు, అన్నిటికీ ఉపయోగపడే విధంగా అయితే రూపొందించాం. టెస్ట్ సిరీస్ తీసుకోండి. ఓకేనా? App link in video description. Thank you for support. Bye. Hey guys, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్ Group-2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి APPSC కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది. ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you.